Right. It feels right, it feels right, yeah. I can only say that it feels right, it feels right, it feels right, yeah. I can only say that it feels right.
So చలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకున్నా. సో మచాస్, అందరూ ఈ వీడియోకి అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన నేను బెల్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. మీరందరూ ఎగ్జాక్ట్గా ఎదురు చూస్తున్న వీడియో దీనికోసమే నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మీ అందరూ తెలిసి చాలా వరకు అన్నా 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 నా gameplay బాగాలేదు, అన్నా అన్నా నా gameplay బాగాలేదు, కొంచెం చెప్పాను, ఏదైనా ట్రిక్స్ ట్రిక్స్ చెప్పన్నా ప్లీజ్, కొంచెం ప్లీజ్ అన్న అని చాలామంది అడుగుతున్నారు. అంటే మనకున్నది ఎయిటీ సబ్స్క్రైబర్స్ అయినా వాళ్ళు అడిగినా అడగకపోయినా మనం వచ్చేసి వీడియో చేయాలి, ఎందుకంటే ఇది కంటెంట్ కాబట్టి. First of all let start our video. అందరికీ నేను వచ్చేసి ఎం వన్ డబల్ ఎయిట్ సెవెన్తో ఎలా కొట్టాలి హెడ్ షాట్స్ అనేది నేర్పించబోతున్నా. యాక్చువల్లీ నేను వచ్చేసి గిల్ ట్రయల్స్ చేస్తున్నా రోజు, బట్ లైవ్ వచ్చేసి పెట్టట్లేదు. దానికి రీజన్ నేను చెప్తాను. నాకు ఫ్రీగా ఉండట్లేదు, అంటే స్కూల్కి వెళ్తాను కదా, దాని ద్వారా నాకు ఫ్రీగా ఉండట్లేదు. టైం ఉన్నప్పుడు నేను కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా. నాకు మీరు రీచ్ చేస్తే రోజు వీడియో ట్రై పెడతానికి ట్రై చేస్తా. మీరు నాకు రీచ్ ఎవరు ఏమి ఇవ్వకపోతే నేను ఏం చేస్తాను చెప్పండి ఒకసారి, అంతే కదా. అన్నా నా వీడియో నిన్న ఎవరో వచ్చారు నితీష్ అని, ఆ బ్రోతో వీడియో చేశా, ఓకే సాటిస్ఫాక్షన్ బాగానే ఉంది వీడియో. మినిమం ఒక ఇరవై మంది దాకా చూసుంటారు ఆ వీడియోని. దాంట్లో కనీసం ఆ ఇరవై మందిలో ఒక ఐదుగురు సబ్స్క్రైబ్ చేయలేరు నాకు చెప్పండి ఒకసారి. సరే ఇంకా ఏం వద్దులే, కానీ మీరు ఈ వీడియో చూసి gameplay నేర్చుకుంటే చాలు నాకు, ఓకేనా గైస్? మీకు ఏం చెప్తున్నానంటే first of all settings, the main thing is the settings. First of all మీరు వచ్చేసి మీ సెట్టింగ్స్లోకి వెళ్ళి సెన్సిటివిటీ అని చాలామంది తెలీదు, ఇక్కడ పైన ఉంటుంది కంట్రోల్స్ అని, పైన అదే కంట్రోల్స్ అని దానిపైన సె సెన్సిటివిటీ అని ఉంటుంది. సెన్సిటివిటీ జనరల్, జనరల్లో మీకు ఎంతైనా పెట్టుకోవచ్చు, ఒక one twenty one not two అలా పెట్టుకోండి. రెడ్ డాట్ వచ్చేసి మీ ఇష్టం, తక్కువ పెట్టుకోండి జనరల్ కన్నా, ఓ ఎయిటీ అలా పెట్టుకోండి, eighty eighty five or ninety దాని మధ్యలో పెట్టుకోండి. టూ ఎక్స్ స్కోప్ వచ్చేసి వన్ థర్టీ ఎయిట్ పెట్టుకోండి. ఫోర్ ఎక్స్ స్కోప్ వచ్చేసి దానికన్నా కొంచెం ఎక్కువ పెట్టుకోండి. స్కోప్ వచ్చేసి దానికన్నా కొంచెం పైన పెట్టుకోండి. ఫ్రీజ్ కెమెరా బటన్ వచ్చేసి మీ ఇష్టం, వంద కూడా పెట్టుకోవచ్చు, టూ హండ్రెడ్ కూడా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి వన్ ఫిఫ్టీ పెట్టుకోండి, ఓకేనా. Next the controls is the main thing. ఇది వచ్చేసి మెయిన్ థింగ్ గైస్, మీ అందరికీ అర్థం అవ్వాలని చెప్తున్నా. హోల్ థింగ్ మన నా సెట్టింగ్స్ వచ్చేసి ఇలాగుంటుంది, but the fire button is the main. ఇక్కడ నా చేతిలో నేను వచ్చేసి తిప్పుతున్నాను కదా ఫైర్ బటను, ఇది వచ్చేసి మెయిన్ గైస్. ఇది నాకు అందరు కింద పెట్టుకోండి కొంచెం. డ్రాగ్ చేసేటప్పుడు హెడ్ షాట్ పైకి డ్రాగ్ అవుతుంది. ఇది చూడండి ఒకసారి ఆగండి, ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి, చూసారు కదా. అండ్ the step two ఒకసారి ఆగండి, మీకు క్లారిఫై అవ్వాలని చూడండి హెడ్ షాట్స్. నాకు తెలుసు నా సబ్స్క్రైబర్స్లో కొందరు డౌట్స్ ఉండొచ్చు, ఏంటన్నా నువ్వు కొడుతున్నావు పర్వాలేదు మరి మాకెలాగని. చూసారు కదా, ఓకేనా? ఓకే ఓకేనా. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు డెఫినెట్గా హెడ్ షాట్స్ వచ్చి ప్రాక్టీస్ అవుతుంది. నాకు తెలుసు అన్న నువ్వే బాడీ షాట్స్ కొడుతున్నావు మరి హెడ్ షాట్స్ ఎలా పడతాయి అని అడగొచ్చు చాలామంది. ఇక్కడ చూసుకుంటే నేను ప్రతి ఒక్కటి హెడ్ షాట్ కొట్టి చూపిస్తా కావాలండి మీకు. జస్ట్ వెయిట్, నేను ట్రాక్ చేస్తాను అంతే. ట్రాకింగ్ కాబట్టి ఇలా వస్తుంది gameplay, చూసుకోవచ్చు. నేను ఎగ్జాక్ట్గా చూపెట్టట్లేదు, మీరు ఇలా ట్రాక్ చేస్తే ఇలాగ పడుతుందని చూపిస్తున్నా జస్ట్ నార్మల్గా, ఓకేనా. డిజర్ట్ ఈగల్, డిజర్ట్ ఈగల్ మామూలు ట్రాక్ జస్ట్ ట్రాక్ చేస్తే సరిపోద్ది డిజర్ట్ ఈగల్తో. జస్ట్ వెయిట్, ఈ ఈ పాయింట్ ఉండదు కదా, ఈ ఫైర్ బటన్ ఉండదు కదా, దాని పైకి ట్రాక్ చేయాలి, చూపిస్తాను. ఇదిగోండి వన్, చూసారా? నేను చూడండి వెనక్కి వెళ్ళి కొడతా, అదిగోండి చూసారా, ఇదిగోండి ఇది పైకి ఇలా ట్రాక్ చేయాలి, ఇలాగా ఇలా డ్రాగ్ చేస్తే పడుతుంది, చూసారు కదా, ఇలా డ్రాగ్ చేయాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చేసి ఇలాగ దగ్గరికి వచ్చి ఇలా కొడదాం ప్రాక్టీస్ చేసుకుంటే స్విచ్చింగ్ హెడ్ షాట్ వచ్చేసి అలవాటు అవుతుంది మీకు. ఇప్పుడు డోర్ మీద ట్రై చేద్దాం. ఫస్ట్ బాడీ పడింది, ఓకే నో ప్రాబ్లం. నాకు తెలిసి ఈ వీడియో లెంత్ అయిపోద్ది. నా గేమ్లే నాకు తెలిసినంత వరకు ఒక twenty percent, not on twenty, minimum వంద మంది కానీ తెలిసి ఉండాలి నాకు గేమ్ ప్లే ఎలా ఉంటుందని. ఆ వంద మందిలో ఒక్క లైక్ వచ్చినా నాకేం బాధ లేదు, ఒక్క వ్యూ వచ్చినా నాకేం బాధ లేదు, వ్యూస్ కామనే, ఒక్క సబ్స్క్రైబ్ వచ్చినా నాకేం బాధ లేదు. ఎందుకు చెప్పనా, నేను ఇంత కష్టపడి వీడియో చేశాను, మీరు ఇష్టంగా చూస్తారు, అది చాలు కదా గైస్ నాకు. సో మీ అందరికి వచ్చేసి నాకు వచ్చేసి అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే జస్ట్ కామెంట్ చేయండి, నేను ఇంకా క్లారిటీగా వచ్చేసి చెప్తాను మీకు. ఏం డౌట్స్ వస్తే నేను ఆన్లైన్లోకి వచ్చి మరి మీతో మాట్లాడి మరి చెప్తాను. సో ఇంకా అర్థమైంది అనుకున్నా. ఇంత కష్టపడి వీడియో చేశానంటే ఆ రేంజ్లో ఉంటుంది కదా మరి, చెప్పండి. ఇది training వీడియోయే, మీ అందరికీ అర్థమైంది అనుకున్నా. అంతే గైస్ ఇవాళ వీడియో. జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోస్కి మినిమం ఒక ఫైవ్ లైక్స్ టార్గెట్ చేస్తున్నాను. ఆ లైక్స్ని వచ్చేసి మీరు కంప్లీట్ చేయండి. ఇలా డ్రాగ్ చేస్తాను చూడండి, ఇలా పైకి ఇలా డ్రాగ్ చేస్తే ఇక్కడ ఫైర్ బటన్ దిగుతుంది, ఇలా ఇలా వచ్చి ఇలా డ్రాగ్ అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ థింగ్, ఎనిమిది మన స్ట్రైట్లో ఉంటాడు కదా, హెడ్ స్ప్రే అంటే చాలామంది తెలీదు. చూడండి ఇక్కడ కొడుతున్నాడు ఇప్పుడు, ఒకసారి ఆగండి. చూడండి, ఎనిమిది కొట్టేటప్పుడు వాడికి తగలదు, వాడు మనల్ని కొట్టేటప్పుడు వాడికి తగులుతుంది, సారీ వాడు మనల్ని కొట్టేటప్పుడు మనకి డ్యామేజ్ పడదు అంత ఎక్కువ, జస్ట్ యావరేజ్గా పడుతుంది. ఇలా స్ప్రే హెడ్ స్ప్రే ఇలా కొడితే ఇలాగ యావరేజ్గా పడుతుంది వాడికి. మనం కొట్టేది మాత్రం హెడ్ షాట్ పడుతుంది. దీన్నే హెడ్ స్ప్రే అంటారు. కాంటే టెస్ట్ చేద్దాం, ఏ చూపిస్తానా ఒక్కసారి. దీన్నే హెడ్ స్ప్రే అంటారు.
ఇలా ఎనిమి జిగ్ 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 move అవుతాడు కదా, అప్పుడు కొట్టాలి మనం. దాన్ని హెడ్ స్ప్రే అంటారు. చూసారు కదా, నేను డ్రాగ్ చేస్తాను, జస్ట్ డ్రాగ్ చేస్తాను, చూసుకోవచ్చు మీరు, హెడ్ షాట్ పడుతుంది అది. సో మచ్చాస్ ఇవాళ వీడియో వచ్చేసి ఇంతే. ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. సో మచాస్ love you to all. Thank you for watching. This ANILKUMAR, you watching ANILKUMARFFGAMING. Thank you so much. మళ్ళీ ఈసారి కొత్త వీడియోతో కలుద్దాం. మన గిల్డ్ ప్లేయర్స్తో చేసి వన్ వన్ ఆడి కొత్త వీడియోస్ పెడతాం ఈసారి. సో ఇవాటి వీడియో వచ్చేసి ఇంతే. Bye bye guys, bye bye, love you to all, bye bye.